చిత్తూరు జిల్లాలోని వీకోట మండల కేంద్రంలో మండల ముస్లిం మైనార్టీ నాయకులతో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి ఎన్ అమర్నాథ్ రెడ్డి, శాసనమండలి మాజీ చైర్మన్, పొలిట్ బ్యూరో సభ్యులు ఎంఏ షరీఫ్ అహ్మద్, రాష్ట్ర మైనార్టీ సెల్ అధ్యక్షులు మౌలానా ముస్తాక్ అహ్మదులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో మైనారిటీలకు జరుగుతున్న అన్యాయాలను, గత ప్రభుత్వంలో జరిగిన సంక్షేమ కార్యక్రమాలను వారు వివరించారు. అనంతరం పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు మాజీ మంత్రి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో చాంద్ బాషా, ఉమర్, కాజాపీర్, రుహుల్లాహ్, నాసిర్, ఈక్వల్, ఆయాజ్ బాషా, నవాబ్, అక్బర్, బాబు, షఫీ తదితరులు పాల్గొన్నారు.
ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి పెద్దలందరూ కూడా ఇక్కడికి రావడం, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు మీకు వివరించడం జరిగింది. ముఖ్యంగా నేను స్థానికంగా ఉండేటువంటి రెండు మూడు విషయాలు ఈ సందర్భంగా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా. ఇదివరకే మాట్లాడినటువంటి వాళ్ళందరూ కూడా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మైనారిటీలకు ఏం జరిగిందనేటువంటి విషయాన్ని కొంత చెప్పారు. నా తర్వాత మాట్లాడబోయే పెద్దలు కూడా దానికి సంబంధించి మొత్తం కూడా మీకు చెప్తారు. ఈరోజు గత ప్రభుత్వంలో పథకాలు కానీ ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి నా ఓట్ బ్యాంకుగా గతంలో ముస్లింలందరూ కూడా నా ఓట్ బ్యాంక్, నా మైనారిటీ సోదరులు, నా ఎస్సీలు, నా బీసీలు అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం చేశారనేటువంటి విషయాన్ని కూడా మరి పెద్దలు మీకు వివరిస్తారు. నేను ప్రధానంగా ఈ వీకోటకు సంబంధించినటువంటి రెండు మూడు విషయాలే ఈ సందర్భంగా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా. ముఖ్యంగా వీకోటలో ఈ యొక్క వీకోట పంచాయతీలోనే దాదాపు ఏడు వేల నూట యాభై మంది ముస్లిం సోదరులు ఉన్నారు ఇక్కడ. అదేవిధంగా ఈ మండలంలోనే, నియోజకవర్గంలోనే అతి ఎక్కువ ముస్లిం మైనారిటీ సోదరులు ఉండేటువంటి మండలం ఇది అని చెప్పి ఒకసారి ఈ సందర్భంగా మీకు దృష్టికి తెస్తా ఉన్నా.
ఏవైతే ఎన్నికలు రేపు రాబోతున్నాయో, రెండు వేల ఇరవై నాలుగులో ఇంకా నలభై రోజుల్లో రాబోతున్నాయో, ఈ ఎన్నికల యొక్క ప్రాధాన్యత చాలా ఉంది. ఈ రాష్ట్రం బాగుపడాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ముఖ్యంగా మన పిల్లలకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు రావాలి.
మన జీవితాలు బాగుపడాలి, శాంతి సామరస్యంగా మన మీద తప్పుడు కేసులు బనాయించకుండా, భయపెట్టే పరిస్థితి లేకుండా ఒక చక్కటి ప్రజాస్వామ్య జీవితంలో మనం మెలగాలి అంటే తెలుగుదేశం పార్టీ రావాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఈనాడు ముస్లింలు ఎవరైతే ఉన్నారో ముస్లింల ఎన్నికలలో చాలా ఉత్సాహంగా ఓట్లు వేస్తుంటాం, మంచి ప్రభుత్వం రావాలనుకుంటుంటాం. ఆ రకంగా ఆంధ్ర రాష్ట్రంలో సుమారుగా అరవై శాసనసభ నియోజకవర్గాలలో ముస్లింలు అత్యధికంగా ఉన్నారు. అంటే ఒక మాటలో చెప్పాలంటే ముస్లింలు గెలుపు ఓటమిల మీద ప్రభావం చూపే స్థితిలో ముస్లింలు ఈనాడు ఈరోజు ఉన్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. ముస్లింలు ఒక అభ్యర్థిని ఎమ్మెల్యేగా గెలిపించగలరు, ఒక అభ్యర్థిని ఎంపీగా గెలిపించగలరు, ఒక ప్రభుత్వాన్ని రావడానికి సహకరించగలరని ఈరోజు మన బలాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే ఈనాడు ముస్లింల యొక్క సంఘటిత శక్తిని, ముస్లింల యొక్క సహకారాన్ని ఆర్జించడానికి తెలుగుదేశం పార్టీ తరఫున ఈ ముస్లిం ఆత్మీయ సదస్సుల్ని అన్ని నియోజకవర్గాలలో, మరి ముఖ్యంగా అరవై నియోజకవర్గాల్లో నిర్వహించుకుంటూ వస్తున్నాం. ఇప్పటివరకు ముప్పై ఐదు నియోజకవర్గాలలో ఈ సమావేశాలు నిర్వహించాం. ఈ ముప్పై ఐదు నియోజకవర్గాలలో కూడా ముస్లింలు ఎక్కడా కూడా తగ్గకుండా నా నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో నేను ఇంత ఉత్సాహంగా ఇంత పెద్ద సంఖ్యలో ముస్లింలు పాల్గొనడం ఈసారి చూశాను. అన్ని నియోజకవర్గాలలో వందలాదిగా వేలాదిగా ముస్లింలు తరలి వస్తున్నారు. మరి ఈ ఆత్మీయ సదస్సుల్ని బలపరుస్తున్నారు విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాల్సిందిగా మనం చేస్తున్నాం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు.